హిందూపురంలో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలపైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు భగ్గుమంటున్నారు. తాజాగా జరిగినటువంటి వైసీపీ ఆఫీసు మీద దాడి ఘటన, ఆ తర్వాత పరిణామాలపైన తొలిసారిగా హిందూపురం తెలుగు మహిళా విభాగం మీడియా ముందుకు వచ్చింది. వైసీపీ నేత వేణురెడ్డి తీరుపైన నిప్పులు చెరిగారు. బాలయ్య పైన నోరు పారేసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని, మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటనను సైతం అడ్డుకుంటామని హెచ్చరించారు. ఎమ్మెల్యే బాలకృష్ణ పైన వైసీపీ నేత వేణురెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలే ఈ గొడవలకు ప్రధాన కారణమని తెలుగు మహిళలు స్పష్టం చేశారు. తమ అభిమాన నాయకుడిని కించపరిచేలా మాట్లాడడం వల్ల బాలయ్య అభిమానులు మనస్తాపంతో సహనం కోల్పోయి దాడికి దిగాల్సి వచ్చిందని తెలిపారు.
పేరు పేరున నమస్కారాలు. మొన్నటి రోజు దీపికారెడ్డి ఏదో మాట్లాడారు. బాలకృష్ణ గారు ఎప్పుడు హిందూపూర్కి వచ్చినా ఏదో ఒకటి హైలైట్ కావాలని, ఇంతకుముందు వచ్చినప్పుడు నాగమణి గారితో, ఇప్పుడు వేణురెడ్డి గారు, బాలకృష్ణ గారు అక్కడ ఉంటారు ఇక్కడ ఉంటారు అని ఏదో అవాకులు చివాకులు ఏదో అన్నారు. మా ఒకటి నేను చెప్తా ఉన్నా, నోరు బాగుంటే ఊరు బాగుంటుంది. మీరు ప్రతిసారి అంటా అంటే మేము ఊరుకో ఉంటాము అనేది అయితే అది అబద్ధము. మీరు హిందూపురం గురించి కానీ హిందూపూర్ గురించి మాట్లాడే హక్కు కానీ అర్హత కానీ మీకు ఏం లేదు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు హిందూపురాన్ని పార్లమెంట్ జిల్లా కేంద్రంగా ఎందుకు చేయలేదు? హిందూపూర్కి రావాల్సిన గవర్నమెంట్ హాస్పిటల్ పెనుగొండకి ఎందుకు పోయింది? పెనుగొండకి ఎందుకు పోయింది? దీనికి ఫస్ట్ సమాధానం చెప్పండి. ఇంకోటి, బాలయ్య బాబు గారు హిందూపురంలో ఉన్న, హైదరాబాద్ లో ఉన్న హిందూపురం డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు తప్ప వేరే దేని గురించి ఆలోచిస్తారు. బాలయ్య బాబు గారు హిందూపురానికి ఏం చేసినారు అనే దానికి మేము కాలర్ ఎగరేసుకొని డిబేట్ కూర్చుంటాం, రెడీగా ఉన్నాం. మీరు రండి, డిబేట్ కూర్చున్నాం, ఆ తర్వాత మాట్లాడదాం. ఊరికే బాలయ్య బాబు గారు ఏం చేయలేదని, బాలయ్య బాబు గారు హైదరాబాద్, మీరు ఎక్కడున్నారు? మీ సొంత ఊరు ఏది? మీరు బెంగళూరులో ఎందుకున్నారు? అసలు మీరు తెలుగు మాట్లాడేది.
కార్యకర్తలు మా బాలయ్య అభిమానులు వచ్చి మీకు క్షమాపణ చెప్పండి అని వస్తే మీరు మీ ఆఫీస్ లో కనీసం అంబేద్కర్ విగ్రహ, అంబేద్కర్ ఫోటో కానీ లేని దీంట్లో క్షమాపణ చెప్పేకొస్తే మీకు మీరంతకు మీరే మీ ఆఫీసులు పగలగొట్టుకొని తెలుగుదేశం వాళ్ళు వచ్చారులే అనే ఉద్దేశంతో పగలగొట్టుకొని ఈ రోజు మీరు మా పార్టీ కార్యకర్తల పైన దౌర్జన్యం చేశారు, దాడులు చేశారని చెప్పుకోవటానికి కానీ సిగ్గులేదా? అంతేకాకుండా దీపికా గారు బాలయ్య గారు చేసిన డెవలప్మెంట్ మేము, మీరు ఎక్కడికైనా రండి, మేము అంబేద్కర్ సర్కిల్ వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్టీఆర్ సర్కిల్ కానీ అంబేద్కర్ సర్కిల్ కానీ మేము డెవలప్మెంట్ చేసినది ఏంటంటే మేము చూపిస్తాము. మీరు 5 సంవత్సరాల్లో గతంలో ఉన్నప్పుడు మీరు ఏం డెవలప్ చేశారనేది చూపించవలసిందిగా మేము సవాల్ చేస్తున్నా మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మేము పరిశీలించడానికి మీ ఆఫీస్కి వస్తున్నారన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు హిందూపురానికి ఏం చేశారనేది తెలియజేసి తర్వాత హిందూపురంలో.